చతుర్దశి. ఆ తెల్లవారి సెప్టెంబర్ 7వ తారీఖు భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున గ్రహణం ఏర్పడుతుంది. ఇక్కడ చాలామంది వినాయక నిమజ్జనము ఆ రోజున చాలా రష్ ఉంటుందని చెప్పి 21 డేస్ ఉంచుతాము, 18 డేస్ ఉంచుతాము అని అనుకుంటున్నారు. కానీ గ్రహణము తర్వాత ఉండకూడదు కాబట్టి మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే అలా చేస్తున్నారు అని అంటే సెప్టెంబర్ 7 లోపలే వినాయకుడి యొక్క నిమజ్జనం పూర్తయ్యేటట్లుగా చేసుకోమని చెప్పి చెప్పండి రోడ్ల మీద ఉన్నటువంటి వినాయకుడు. ఆ రోజున చంద్రగ్రహణము మనకి రాత్రి 9:56 అంటే మన హైదరాబాద్ నగరానికి 13 నిమిషాలు కలుపుకోవాలి. 10:09 మొదలవుతుంది. అలాగే రాత్రి 1:40 పూర్తవుతుంది. ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఇది మన భారతదేశం మీద ఇంపాక్ట్ కల్పిస్తూ ఉంటుంది. అలాగే రెండవది, వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 17వ తారీఖు అంటే మాఘమాసంలో బహుళపక్షంలో అమావాస్య. మాఘమాసంలో బహుళపక్షంలో చతుర్దశి రోజున ఏం చేస్తాం మనం? శివరాత్రి చేస్తాం. శివరాత్రి అయిన తెల్లవారి మనకి సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది. ఆ యొక్క సూర్యగ్రహణము కూడా మనకి 99% భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించట్లేదు. అమెరికా, దక్షిణ అర్జెంటీనా, చిలీ, దక్షిణాఫ్రికా, అంటార్కిటికా, హిందూ మహాసముద్రాల్లో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి శివరాత్రి అయిన తెల్లవారి మనము ఎటువంటి గ్రహణాన్ని కూడా పాటించవలసిన అవసరం లేదు. కానీ మళ్ళీ ఇంకొక గ్రహణం మనకి 3/3/2026 రోజున మళ్ళీ చంద్రగ్రహణం కనిపిస్తుంది. అంటే ఈ సంవత్సరం మనకి 2 చంద్రగ్రహణాలు కనిపిస్తున్నాయి, కానీ ఎటువంటి సూర్యగ్రహణాలు లేవు. ఏ టీవీలలో ఎటువంటి విషయాలు చెప్పినా మనం నమ్మి ప్యానిక్ అవ్వవలసినటువంటి అవసరం ఏమీ లేదు. కాబట్టి సెప్టెంబర్ నెలలో ఒకటి, మళ్ళీ ఉగాది కన్నా ముందు 3/3 మార్చి 3వ తారీఖు నాడు మళ్ళీ ఇంకొక గ్రహణం. ఈ 2 గ్రహణాలని మాత్రమే మనము ఆచరించవలసినటువంటి అవసరం ఉంది. ఈ సంవత్సరం మనకి రాజు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతిగా సూర్యుడిని నిర్ణయించారు. మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ సంవత్సరము వీటి మూలంగా, ఈ యొక్క గ్రహాల మూలంగా పాపులకి 6 ఆధిపత్యాలు, శుభులకి 3 ఆధిపత్యాలు రావటం మూలంగా రాష్ట్రంలో పరిపాలన అసలు సజావుగా నడవదు. ప్రభుత్వంలో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు పదవీచ్యుతులయ్యేటువంటి అవకాశం కానీ, వాళ్ళలో మార్పు, వేరే వాళ్ళు ఈ యొక్క పదవుల్లోకి రావటం కానీ జరిగేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు పాలకులు ఏదో ఒక సమస్యని ఎదుర్కొంటూ ఉంటారు. సంక్షేమ పథకాలు అమలు చేయలేక తీవ్ర వ్యతిరేకతని పొందవలసి వస్తుంది. నూతన పరిశ్రమలు తీవ్ర ప్రయత్నాలు చేసినా కూడా రావు. ఆర్థిక సమస్యలు కేంద్ర రాష్ట్రానికి ఎక్కువగా ఉంటాయి. కేంద్రం యొక్క సహాయము అందినప్పటికీ కూడా ప్రజలకి ఆ యొక్క ఫలసాయం అందేటువంటి అవకాశాలు తక్కువ. ప్రతి వస్తువుకి ధరలు పెరగడం మూలంగా అభివృద్ధి అనేది దెబ్బతింటుంది. రియల్ ఎస్టేట్ రంగము, భవన నిర్మాణ రంగము మళ్ళీ పీక్లోకి వస్తాయి, అభివృద్ధిలోకి వస్తాయి. కాబట్టి ఆ యొక్క భూమి రాకముందే ఏమన్నా కొనాలి అని అనుకుంటే this is the right time. ప్రపంచం అంతటా కూడా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాలు ఆర్థిక మాంద్యం అంటే డిప్రెషన్ ఏదైతే ఉందో, ఫైనాన్షియల్ డిప్రెషన్, దాని మూలంగా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతాయి. చాలా గొప్ప స్థాయిలో ఉన్న రాజ్యాలు చాలా పతనం అయిపోతాయి ఆర్థిక విషయాలలో. మన దేశానికి కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి ఢోకా లేకుండా ఆర్థిక మాంద్యత అనేటువంటిది లేకుండా మన దేశం నడుస్తూ ఉంటుంది. అంతరిక్ష పరిశోధనలు విజయవంతం అవుతాయి మన దేశాలకి. సరిహద్దు దేశాలతో యథావిధిగా గత 4-5 సంవత్సరాలుగా ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో ఆ వాతావరణం ఉంటుంది, కానీ యుద్ధ భయం అయితే లేదు. మన పాలకులు చాణక్య నీతితో యుద్ధం అనేటువంటిది రాకుండా ఆ పరిస్థితిని దాటవేస్తారు. అలాగే 2 కొంచాల వర్షం దేశంలోనూ రాష్ట్రంలోనూ కురుస్తుందంటే మంచి వర్షపాతం అనేది నమోదవుతుంది. కొన్ని మండలాలలో అధిక వృష్టి, కొన్ని మండలాలలో అనావృష్టి. దేశంలో రాష్ట్రంలో గత 2-3 సంవత్సరాలుగా ఉన్నట్టుగానే నదులన్నీ కూడా పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఉత్తరాఖండ్లో ఈసారి కూడా కొండ చర్యలు విరిగి ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పంచధామ్కి దానికి చార్ధామ్కి వాటికి వెళ్ళేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఇసుక నేలలు విరివిగా ఫలిస్తాయి. పల్లపు భూములలో తెగుళ్ళు ఎక్కువగా ఉండడం మూలంగా పంట దిగుబడి తగ్గి రైతాంగం నష్టపోతుంది. ఈ సంవత్సరం కందులు, కొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యాలు అనేటువంటికి మంచి డిమాండ్ ఉంటుంది. మంచి ధరలు కూడా ఉండడం మూలంగా, అన్ని ధాన్యాలకి ధరలు ఉండడం మూలంగా రైతులు చాలా బాగుంటారు. అలాగే ప్రకృతి వైపరీత్యాలు కూడా చాలా ఎక్కువ. 2020వ సంవత్సరంలో అనేక మహానగరాలు నీట మునిగినట్లుగా ఈ సంవత్సరం కూడా మహానగరాలు 75% వర్ష ఫలితాల మూలంగా నీట మునిగేటువంటి అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ మాత్రం కింద మీద అవుతుంది. పశ్చిమ ఆసియా దేశాలలో యుద్ధ వాతావరణం కొనసాగుతూ ఉంటుంది. మన దేశంలో ఆహార ఉత్పత్తులు పెరిగి ఎదురు దేశాలకు, ఇతర దేశాలకు ఎగుమతులు అవుతాయి. ఈశాన్య దేశాలలో భూకంపాలు ఏర్పడతాయి. నిన్నట్లాగానే పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలాంటి ప్రాంతాలలో తీవ్రమైన భూకంపాలు ఎదురవుతాయి. ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. యముడు పశుపాలకుడు, దొడ్డి పెట్టువాడు, విడిపించువాడు కాబట్టి పాల ఉత్పత్తులు పెరుగుతాయి. పశువుల ధరలు బాగా పెరుగుతాయి. పశుగ్రాసము ధరలు విపరీతంగా ఉంటాయి. చిన్న చిన్న డైరీలు అధికంగా పెరుగుతాయి. రాజు సూర్యుడు అవడం మూలంగా ఈ సంవత్సరం వేసవి ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిల్లో ఉంటాయి. ఉత్తరాది రాష్ట్రాలలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుటచే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా అత్యధికమైనటువంటి ప్రాణ నష్టము ఉత్తర రాష్ట్రాలలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కృతికా, రోహిణి, కార్తెలు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండి మన తెలుగు రాష్ట్రాలలో కూడా ప్రాణ నష్టం ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది ఓవరాల్గా మన దేశానికి, ప్రపంచానికి ఉండేటువంటి రాశి ఫలాలు. మిగతా 12 రాశులకి అలాగే సంక్రాంతి ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పుకుంటే ఇంకొక గంట గంటన్నర సమయం మనం వెచ్చించాల్సి వస్తుంది. సాయంత్రం 6:30కి మా ఇంట్లో పంచాంగ శ్రవణం ఉంటుంది మేడ మీద. ప్రతి సంవత్సరము చేస్తూనే ఉంటాం, కానీ గత 2 ఏళ్ల నుంచి ఇంటి దగ్గరే చేస్తున్నాం. ఇది వరకు బ్యాంకెట్ హాల్స్, పెద్ద పెద్ద బ్యాంకెట్ హాల్స్లో జరిగేది. కాబట్టి వీలైన వాళ్ళు అక్కడికి వస్తే మిగతా ఫలితాలను కూడా వినవచ్చు. 6:30 నుంచి 7:30 వరకు ఉంటుంది. వివి నగర్ బస్ స్టాప్ వెనకాల మా ఇల్లు. శ్రీకాంత్ గారికి, ప్రభాకర్ గారికి కూడా తెలుసు. తప్పకుండా పంచాంగ శ్రవణానికి వద్దామని అనుకున్న వాళ్ళు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని భక్ష్యాలు, పులిహార అక్కడేమీ పెట్టమండి, ఇచ్చి పంపిస్తాం. ఎందుకంటే పండగ కాబట్టి మీ ఇళ్ళలో మీరు తినాలి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. అనండి ఒకసారి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. కూర్చోండి అమ్మా, ఒక్క నిమిషం కూర్చోండి. ఇప్పటి వరకు దాదాపు ఒక గంట వరకు చక్కటి ఆధ్యాత్మిక, తర్వాత మన సామాజిక సమాజంలో ఏది మంచి ఏది చెడు మనతో పాటు ఇంకా నలుగురికి చెప్పాలి, మనతో పాటు మన పిల్లలకు కూడా చెప్పాలి, మన సమాజం మారాలి అని చాలా చక్కగా ఉపదేశించినటువంటి శ్రీ డాక్టర్ భార్గవ శర్మ గారికి కృతజ్ఞతాభివందనాలు చెప్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఒక 2 minutes time ఇస్తున్నాను. ఈ చెప్పినటువంటి సందేశం మీద ఏమైనా డౌట్స్ ఉంటే ఒకరిద్దరు లేచి డౌట్స్ మాత్రమే, మళ్ళీ ఉపన్యాసాలు కాదు, టైం లేట్ అవుతుంది. ఎందుకంటే సీనియర్ సభ్యులు ఉన్నారు, తర్వాత బలగం సోదరీమణులు వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా పనులు కూడా చేసుకోవాలి. కాబట్టి ఎవరికైనా సందేహాలు ఉంటే ఒక్క నిమిషం, ఒక సెకండ్, 2 సెకండ్లు లేచి మీ సందేహం అడగండి, దాన్ని నివృత్తి చేయడానికి గురువారు ప్రయత్నం చేస్తారు. దాని తర్వాత గురువు గారి ఆశీస్సులతోటి మన యోగా ధ్యాన మందిరానికి సంబంధించినటువంటి మన బలగం అన్నపూర్ణాదేవి మన ఉగాది పచ్చడి కూడా తీసుకొచ్చింది. సో గురువు గారి ఆశీస్సులతోటి ఉగాది పచ్చడి కూడా ఇక్కడ వడ్డించడం జరుగుతుంది. తర్వాత మన యోగా టీమే ఈ రోజు యోగా టీమే ముందుకు వచ్చి ధ్యాన ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసింది. సో ఇన్ని రకాలుగా మనం ఈ రోజు ఇక్కడ తృప్తి చెంది ఈ నూతన సంవత్సరం మొదటి రోజు ఇక్కడ నుంచి విశ్రమించాల్సి ఉంటుంది. కాబట్టి అంతవరకు ఒక 5 నిమిషాలు అందరూ ఓపిక వహించి ఏమైనా డౌట్స్ ఉంటే ఒక సెకండ్ 2 సెకండ్ ఎవరైనా లేచి అడగాల్సిందిగా కోరుతున్నాం.
ఇక అడగాలని అడగాలో తెలియదు.
తప్పకుండా అడగండి.
నాకు 15 రోజులు అయితే దేవుని దగ్గర రథము అగ్నిగుండాలు అనేది ఆ దేవుని దయ వల్ల నేను ముందుకు నడిపిస్తున్నా, అది మన చేతిలో నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే దేవుని ఇదివరకు లాగి చేతులతో తీసుకుపోయేది, ట్రాక్టర్ బట్టి గుంజుతున్నాం. అది మాన్పియాలని నేను మొన్న వెళ్ళి చెప్పిన, కానీ ఎవ్వరూ సహకరిస్తలేదు. అంతే దేవుని అనేసి పెట్టిన దీనికి.
మానవ బలముతో లాగాలి, కానీ అక్కడ లాగే వాళ్ళు ఎవరు లేకపోవడం మూలంగా ఇలా మార్చుకొచ్చారేమో, పద్ధతిని వదలకుండా మార్చుకొచ్చారేమో. దానికి అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితులను కూడా మనం బేస్ చేసుకొని మాట్లాడాలి. కాబట్టి ఎందువలన వాళ్ళు ఆ విధమైనటువంటి మార్పుకి నాంది పలికారనేది తెలుసుకుంటే మనం దాని గురించి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. తెలియకుండానే మనం మాట్లాడామనుకోండి, అక్కడ లాగే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మేము ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి లాగము అంటే ఈ పద్ధతి అనేది మరుగున పడిపోతుంది. ఆ తర్వాత అక్కడనే వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి దర్గాలు ఏదో తయారైపోతాయి. కాబట్టి.